హలో అందరికీ, welcome back to my channel. పొద్దు పొద్దున్నే 6 o'clock అయింది టైము. సో ఈ టైంలో ఈ గందరగోళం ఏంటో తెలుసా? సో మేమైతే తిరుపతికి షిఫ్ట్ అవుతున్నాం అనమాట. చెన్నై టు తిరుపతి. మా హస్బెండ్ జాబ్ పర్పస్గా మేము every 3 years or 4 years shift అవుతూ ఉంటాము. అందువల్ల సో ఇప్పుడు షిఫ్ట్ అవ్వాల్సిన టైం వచ్చింది. ఫ్రమ్ చెన్నై టు తిరుపతి వెళ్తున్నాం. సో దానికోసం ప్యాకర్స్ అండ్ మూవర్స్ని బుక్ చేసుకున్నాం అనమాట. ఇనిషియల్గా ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన ఫస్ట్ ట్రాన్స్ఫర్ అప్పుడు మా అంతట మేమే షిఫ్ట్ చేసుకోవాలి అన్నట్లు బయట వాళ్ళని ఒక అంటే కొంచెం అవన్నీ వస్తువులన్నీ మోయటానికి ఒక నలుగురిని పెట్టుకుని మేమే ప్యాక్ చేసుకున్నాము. బట్ ఆ లారీ వాడు వెళ్ళిన స్పీడ్కి సోఫా పాడైపోయింది, బీరువా పాడైపోయింది, అన్నీ పాడైపోయినాయి. అందుకే అప్పటి నుంచి ఎప్పుడు ట్రాన్స్ఫర్ వచ్చినా మేము ఎప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్కే వెళ్తున్నాము. సో మాకు వచ్చేసి I think 30,000 అయినట్లుంది. సో మన సామాన్ బట్టి దానికి సంబంధించిన సైజ్ ఆఫ్ ట్రక్ తీసుకొస్తారు వాళ్ళు. అండ్ బాక్సులు, టేపులు ఇలా తీసుకొస్తారు. మనం చేయవలసిందల్లా ఏంటంటే వాళ్ళు ఇలా ప్యాక్ చేస్తున్నప్పుడు పక్కన నిల్చుకుని మనకి సపరేట్గా కావాల్సినవి, ఇప్పుడు నా బట్టలన్నీ ఒక బాక్స్లో, తన బట్టలు ఒక బాక్స్లో ఇట్లా సపరేట్గా చేయించుకొని అండ్ వాళ్ళు అలా ప్యాక్ చేసేగానే మనం నేమ్స్ అనేవి నోట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి తర్వాత అన్ప్యాకింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. మనము ఎక్కడ ఏది పెట్టుకోవాలి, ఏ రూమ్లో పెట్టుకోవాలి అని పెట్టేసుకున్నాం అనుకోండి, నిదానంగా సర్దుకున్న అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు. బట్ ఏది ఎక్కడుందో తెలియలేదంటే మొత్తం విప్పేసి గందరగోళం చేసేసి గొడవ గొడవ అయిపోతుంది. సో దానికోసం మనం చేయాలన్నమాట. సో నేనైతే ఒక మాస్టర్ బెడ్రూమ్లో నేను ఉన్నాను. ఇక్కడ కిచెన్లో ఒకళ్ళు ఉన్నారు. సో కిచెన్లో కూడా మొత్తం ఆల్మోస్ట్ చాలా మటుకు ఖాళీ చేసేసారు. సో ఇట్లా నేనైతే పేర్లు మెన్షన్ చేసుకుంటున్నాను. బీరువాలో బట్టలు, కబోర్డ్లో బట్టలు, లేదా టేబుల్లో ఉన్న థింగ్స్, లేదా బుక్స్ ఇట్లా అనమాట. సో ఇట్లా రాసి పెట్టేసాము అందరం. అన్ని రూమ్స్లో అలాగే రాసుకుంటున్నారు ఒక్కొక్కరు నిల్చుకొని. నేను, మా వారు, ఇంకా మా రిలేటివ్స్, మా బాబాయ్ వీళ్ళందరూ వచ్చారు. సో వాళ్ళందరూ కలిసి రాస్తున్నారు. సో ఇలా అయితే అన్నీ రాసి పెట్టేసుకోవాలి. ఇది ఒక మంచి టిప్ అనమాట. ఇప్పుడైతే నా అవుట్ఫిట్ చూపిస్తాను మీకు. మంచిగా ఒక పాత నైట్ డ్రెస్ వేసుకున్నాను. సో that మనకి బాగా డస్ట్ ఉంటుంది కదా, డ్రెస్ పాడైపోయినా ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకొక మంచి టిప్ చెప్తాను ఏంటంటే, ఇల్లు మారుతున్నాం అనుకున్నప్పుడు ఒక 2-3 డేస్కి సరిపడా టవల్స్, బట్టలు పిల్లలకి, సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, అవి ఒక సూట్ కేసులో పెట్టుకుంటే వెతుక్కునే పని ఉండదు. ఇక్కడైతే హాల్లో మా అన్న, బాబాయ్ వీళ్ళంతా ఉన్నారనమాట. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క గదిలో ప్యాకింగ్ చేపిస్తున్నారు అన్నా కదా, ప్యాకింగ్ జరుగుతూ ఉంది. ఇంకా నేను బయట ప్యాక్ అయిపోయిన థింగ్స్ చూపిస్తాను. అసలు చాలా బాగా ప్యాక్ చేశారు ఫ్రిడ్జ్ అయితే. వీళ్ళే లాస్ట్ టైం మాకు చెన్నైలో కూడా ప్యాకింగ్కి, మూవింగ్కి వీళ్ళే వచ్చారు. బట్ లాస్ట్ టైం ప్యాకింగ్ కన్నా ఈ టైం ప్యాకింగ్ చాలా బెటర్గా ఉంది. సో ఇప్పుడు చూసారు కదా, ఇది క్లాత్ ప్యాకింగ్ చేసి దానిపైన ప్లాస్టిక్ ర్యాప్ వేశారు. ఇక్కడ ఈ బాక్స్కి ప్యాకింగ్ ఉంది కదా, ఇది లాస్ట్ టైం ప్యాకింగ్, అది ఓపెన్ చేయలేము మేము. చూస్తే అది వచ్చేసి అది అట్ట ముక్కలతో చేశారనమాట. సో అట్టపెట్టెతో చేశారు. సో క్లాత్ ర్యాపింగ్ దానిపైన పాలిథిన్ షీట్తో ర్యాప్ చేసేది బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి సోఫా చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మనకి నైఫ్స్, సిజర్స్ ఇవన్నీ కొంచెం లైటర్ ఇట్లాంటివన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టుకోండి. ఆ బాక్స్ పేరు రాసి పెట్టుకుంటే మీకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ట్రక్ చూపిస్తున్నాను. సో ఇది ఒక 17 ఫీట్ ట్రక్. దీంట్లో బ్లూ కలర్ బాక్సులు ఉన్నాయి కదా, ఇవి తెచ్చారన్నమాట లాస్ట్ టైం. లోకల్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇవి తీసుకొస్తారు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వచ్చి అవి పట్టుకెళ్తారు. అవి కొంచెం కాస్ట్లీ, బట్ అవి కొంచెం వాళ్ళకి హ్యాండిలింగ్కి వాటికి ఈజీగా ఉంటాయి. బట్ ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి మామూలు అట్టపెట్టెలు తెచ్చారన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఏవేవైతే ప్యాక్ అయిపోయినాయో అవన్నీ మెల్లిమెల్లిగా బయటకు తీసుకొచ్చేస్తున్నారు. ఒక 6:10 అలా స్టార్ట్ చేశారు. 7:45 అంతా ఆల్మోస్ట్ ఒక 30% to 35% సర్దేశారు. ఈలోపు వాషింగ్ మిషన్ కూడా రెడీ అయిపోయింది చూడండి, ఇక్కడ వాషింగ్ మిషన్ సర్దేశారు. బట్ ఆ తర్వాత ఒక 1.5 అవర్ అలా బ్రేక్ తీసుకున్నారు బ్రేక్ఫాస్ట్ టీకి. ఆ తర్వాత మళ్ళీ ఒక 1 or 2 hours చేసి మళ్ళీ బ్రేక్ తీసుకున్నారు. అంటే కొంచెం పెద్ద వస్తువులు ఉన్నప్పుడు కొంచెం అలసిపోతారు కదా, దానివల్ల బ్రేక్ తీసుకుంటూ ఉన్నారు. సో మొత్తానికి ప్యాకింగ్ 6కి స్టార్ట్ అయితే విత్ 3 or 4 breaks అయినట్లున్నాయి. 4 బ్రేక్స్తో 3-3:30కి కంప్లీట్ అయిపోయింది ప్యాకింగ్. అండ్ ఏమంటారు ట్రక్లో లోడింగ్. ఇక్కడైతే సోఫాస్ ర్యాప్ చేస్తున్నారు. అండ్ మనకి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్యాకర్స్ అండ్ మూవర్స్తో చాలా మంచి విషయం ఏంటంటే ఇట్లాంటి స్ప్రే బాటిల్స్ లేదా ఆయిల్ బాటిల్స్ ఉన్నా కూడా ప్రతిదీ ఇట్లా మనకి టేప్ వేసి నీట్గా చేస్తారు. సో that leakage ఉండదన్నమాట. సో మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని లోడింగ్ స్టార్ట్ చేశారు. సో మెల్లిమెల్లిగా పెద్ద పెద్ద ఐటమ్స్ బీరువాలు వెళ్ళిపోయినాయి లోపలికి, ఫ్రిడ్జ్ వెళ్ళిపోయింది, వాషింగ్ మిషన్ వెళ్ళిపోయింది. అండ్ అలాగే చిన్న చిన్నవన్నీ పంపిస్తున్నారు. వీటితో పాటు నాకు ఇంకొకటి బాగా నచ్చిన విషయం ఏంటంటే బైక్ అసలు చాలా సూపర్గా ప్యాక్ చేశారు. లాస్ట్ టైం వీళ్ళే వచ్చారని చెప్పా కదా, అయినా వాళ్ళు ప్యాకింగ్ ఏం చేయలేదు, జస్ట్ అలా పెట్టుకుని వచ్చారనమాట. బట్ ఈ టైం మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ప్యాక్ చేశారు. సో చూపెడతాను, ఇప్పుడు ఆల్రెడీ బైక్ తీసుకొచ్చేసారనమాట. అసలు నేను అసలు ఇలా చేస్తారు అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బైక్కి మనకి ఈ ఏమంటారు ట్రైన్లో రైల్వే స్టేషన్లో ఉంటుంది కదా ప్యాకింగ్, ఆల్మోస్ట్ ఆ టైప్లో చేశారనమాట. బట్ ఇలా జాగ్రత్తగా చేయడమే బెస్ట్, లాస్ట్ టైం లాగా పైన పెట్టుకుని రాకుండా. బట్ లాస్ట్ టైం ఏంటంటే మేము చెన్నైలోనే ఒక ప్లేస్ టు ఒక ప్లేస్కి షిఫ్ట్ అయ్యాం కాబట్టి పెద్దగా డిస్టెన్స్ లేదు, ఒక 1 అవర్ డిస్టెన్సే కాబట్టి ప్రాబ్లం లేదనిపించింది. ఇప్పుడంటే కొంచెం 3-4 అవర్స్ జర్నీ ఉంటుంది కదా, 4 to 5 hours ఉండొచ్చు, లారీ కాబట్టి స్లోగా ఆగుతా ఆగుతా వస్తుంది కాబట్టి. సో ముందైతే దాని మిర్రర్స్, ఆ తర్వాత హెల్మెట్ ఇవన్నీ తీసి లోపల పెట్టేసేసి లాక్ వేసేసారు. ఆ తర్వాత ఫ్రంట్ ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ క్లాత్ వ్రాప్స్ అని చెప్పాను కదా, సో ఈ క్లాత్ వ్రాప్స్ అయితే వాళ్ళు వచ్చి వేటికైతే క్లాత్ వ్రాప్స్ వేసారో అవి తీసేసి పట్టుకెళ్ళిపోయారు వాళ్ళు క్లాత్ వ్రాప్స్. సో ఈ క్లాత్ వ్రాప్ వేసి పెద్ద పెద్ద వాటికి ఒక 4-5 వేసారు. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, బైక్, ఇట్లా బీరువా వీటికి వేసినట్టున్నారు. వీటిని మాత్రం పట్టుకెళ్ళిపోయారన్నమాట. సో మొత్తానికి షిఫ్టింగ్కి ఆల్మోస్ట్ వాళ్ళు ఇంకా 3:30కి అలా అయిపోతే మళ్ళీ బ్రేక్ తీసుకుని 5:30కి ఎప్పుడో బయలుదేరారు. వాళ్ళు రీచ్ అయ్యేసరికి 10:30 అయింది తిరుపతి. వాళ్ళకన్నా ఎర్లీగా మేము వచ్చాము ఆబ్వియస్గా కార్లో. అండ్ 10:30కి అన్లోడింగ్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 2 o'clock అయింది. అంటే అప్పటికే బాగా అలసిపోయి ఉన్నారు కదా, స్లో డౌన్ అయిపోయిందన్నమాట. ఇక్కడ చూస్తే పాప ట్రక్లో కూర్చుని ఆమె కాస్త ఎంజాయ్ చేస్తుంది. పిల్లలకి చాలా సరదాగా అనిపించింది ఇద్దరు. బాబు అయితే కొంచెం లేట్గా లేచాడు. నేను మంచం మాత్రం లాస్ట్లో విప్పమన్నాను, because పిల్లలు పడుకున్నారు, దానివల్ల మనం వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని. మా వాడు ఇప్పుడే లేచి ఇలా లక్క చెప్పులు వేసుకుని వస్తున్నాడు చూస్తే. అదనమాట మొత్తానికి షిఫ్టింగ్ అయితే అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.